Hello everyone, praise the Lord. ఈరోజు వీడియోలో సహోదర ప్రేమ కలిగి జీవించుటకు మనం కలిగి ఉండవలసిన సూత్రాలు విందామా? క్రీస్తు మిమ్మల్ని చేర్చుకొనిన ప్రకారము మీరును సహోదరులను చేర్చుకోవాలి. దేవుడు మిమ్మల్ని పిలిచిన కారణాన్ని సరిగ్గా గ్రహించాలి. మాటతోనూ నాలుకతోనూ కాక క్రియలతో సత్యముతో ప్రేమించాలి. ఒకరినొకరు ప్రార్థించాలి. సత్యమే మాట్లాడాలి. మేలైనది అనుసరించి నడుచుకోవాలి. నిస్వార్థంగా ప్రవర్తించాలి. నీ సహోదరునితో పోల్చుకోరాదు. ప్రాచీన స్వభావం విడిచి నవీన స్వభావం ధరించుకోవాలి. భక్తి, సహోదర ప్రేమ, దయ కలిగి ఉండాలి. బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త పదమూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో క్రీస్తు మనల్ని ప్రేమించిన ప్రకారము మీరును ఒకరినొకరు ప్రేమ కలిగి ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. సో మనం కూడా సహోదర ప్రేమ కలిగి జీవించాలి. మనము సహోదర ప్రేమ కలిగి జీవించాలంటే ఈ రకమైన సూత్రాలు కలిగి ఉండిన యెడల మనం కూడా ఆ సహోదర ప్రేమ కలిగి ఉంటాము. ఆ విధంగా మనము జీవించుదుముగాక. Amen. Thank you for watching. Please subscribe the channel for more videos.